ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభు గురించి రాయబడిన మాటలు. అందరూ యెరూషలేముకు వెళ్ళారు. యేసయ్య చిన్న బాలుడు. అందరూ అక్కడికి వెళ్ళి ఆ మందిరంలో దేవుణ్ణి ఆరాధించి తిరిగి ప్రయాణమై ఇంటికి వస్తున్నప్పుడు దాదాపుగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రయాణం చేసిన తర్వాత, ఒక దిన ప్రయాణం చేసిన తర్వాత, అప్పటిదాకా మరి మరియమ్మ తల్లి, యోసేపు అసలు యేసయ్యను మర్చిపోయారు. వస్తున్నాడేమోలే మన బంధువులలో, వాళ్ళెప్పటి వస్తున్నాడేమో, వీళ్ళెప్పటి వస్తున్నాడేమో అని. కనీసంగా బయలుదేరేటప్పుడు కూడా, అంటే ఎప్పుడు మూవ్ ఆన్ అవుతున్నారో అప్పుడైనా కనీసం ఆయన ఉన్నాడా లేడా అని చూసుకోకుండా మూవ్ ఆన్ అయిపోయారు, బయలుదేరి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఒక దిన ప్రయాణం వెళ్ళిన తర్వాత వెతికితే ప్రభు యేసయ్య ఎక్కడ కనపడట్లేడు. ఆయన బాలుడుగా ఉన్నాడు. అరే ఇదేంది, మనం వాళ్ళ దగ్గర ఉంటూ వీళ్ళ దగ్గర అనుకున్నాం, లేడు కదా మన ఎప్పటి అని చెప్పి, మీరు వెళ్ళండి, మేము మళ్ళీ యెరూషలేంకి వెళ్ళి వస్తాం, గుడి దగ్గరికి వెళ్ళి వస్తామని మళ్ళీ వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ వెంట, శాస్త్రుల వెంట, పరిసయ్యుల వెంట, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళ వెంట కూర్చొని, వాళ్ళ మధ్యలో కూర్చొని మంచిగా సకాల ముగ్గులు పెట్టుకొని ప్రశ్నలు వేస్తున్నాడంట యేసయ్య. నేనే దావీదుకు వేరును చిగురును అని రాయబడి ఉంది కదా, ఆ వేరు అంటే ఏంటి, చిగురు అంటే ఏంటి అని అడుగుతున్నాడంట. వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు, దాన్ని విడమర్చి చెప్పడం. వాళ్ళు ఎంత క్లిష్టమైన ప్రశ్న వేసినా దాన్ని సులక సూత్రంగా, సులువుగా దానికి సమాధానం చెప్పాడు. వాళ్ళు నోరు మీద వేలేసుకుంటారు, ఎక్కడ ఎవరు ఈ పిల్లగాడు, ఎక్కడోడు ఈ అబ్బాయి? ఒక్కొక్క ప్రశ్న ఇస్తే ఆయనకు మనం సమాధానం చెప్పలేకపోతున్నాం. ఒక్కొక్క ప్రశ్నకు ఎలాంటి కష్టతరమైన దానికైనా కూడా ఈజీగా సమాధానం చెప్తున్నాడే అని వాళ్ళు ఆశ్చర్యపోతున్న సమయంలో యోసేపు మరియమ్మ అక్కడికి వచ్చారు. వచ్చి రాగానే యేసు అని పిలిచేటప్పుడు లేదు పిలవడానికి ఆలోచించారట. ఆ ప్రశ్న సమాధానం చెప్తుంటే, ప్రశ్నలు వేస్తుంటే ఆశ్చర్యపోయి చూస్తున్నారంట. ఆ తర్వాత ఆయన తీసుకొని వచ్చారు.